పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 6వ తారీఖు తపస్కాలం 5వ ఆదివారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు యెషయా గ్రంథం 43వ అధ్యాయం 16వ వచనం నుండి 21వ వచనం వరకు, పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 8వ వచనం నుండి 14వ వచనం వరకు, యోహాను సువార్త 8వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు ఒలీవు పర్వతమునకు వెళ్ళెను. తెల్లవారగనే ఆయన దేవాలయమునకు రాగా ప్రజలు ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన కూర్చుండి వారికి బోధింపసాగెను. అక్కడ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చి అందరి ఎదుట నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారమున పట్టుబడినది. ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపుడని మోషే ధర్మశాస్త్రమున ఆజ్ఞాపించెను. నీవు ఏమందువు అనిరి. వారు యేసు మాటలలో తప్పుపట్టి ఆయనపై నేరారోపణ చేయుటకై ఇట్లు అడిగిరి. యేసు వంగి వ్రేలితో నేల మీద వ్రాయసాగెను. వారు పదే పదే అడుగగా ఆయన లేచి, మీలో పాపము చేయనివాడు మొట్టమొదటి ఆమె మీద రాయి వేయవచ్చును అని చెప్పి మరలా వంగి నేల మీద వ్రేలితో వ్రాయసాగెను. ఆ మాటలు విని అచ్చట ఉన్నవారు పెద్దలు మొదలుకొని ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయిరి. అందరూ వెళ్ళిపోగా ఎదుట నిలిచిన స్త్రీతో యేసు మాత్రమే ఉండిపోయెను. ఆయన తల ఎత్తి, అమ్మా, వారందరూ ఎక్కడా? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని ప్రశ్నించెను. లేదు ప్రభు అని ఆమె సమాధానమిచ్చెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, వెళ్ళుము, ఇక పాపము చేయకుము అని చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త పఠనాల ధ్యానాంశం పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు మన జీవితాలను పునర్నిర్మిస్తాడు. ఈరోజు మనం తపస్కాల 5వ ఆదివారంలో ప్రవేశించాం. ఈ ఆదివారం రోజున దేవుడు తన ఆత్మ ద్వారా నూతన జీవితాన్ని వాగ్దానం చేస్తున్నాడు. ఆది నుండి మనం గమనిస్తే దేవుని ప్రణాళికలో యేసుక్రీస్తు ఆత్మదేవుని సహకారము మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు సృష్టిని ముందుకు నడిపించటం చూస్తూ ఉన్నాం. నేటి మొదటి పఠనంలో దేవుడు కృంగి కృషించిపోయిన ఇజ్రాయేలు ప్రజల జీవితాన్ని పునరుద్ధరింప తలపెట్టాడు. ఆ క్రమంలో వీరంతా సజీవులై ఉండునట్లు నా ఆత్మను మీ యందు ఉంచుతూ ఉన్నాను, మేము మళ్ళీ మీ దేశంలో ప్రతిష్ఠిస్తాను అని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా వాగ్దానం చేశాడు. ఈ మాటను నిలబెట్టుకున్నాడు. అలాగే వారిలో ఉంచబడిన ఆత్మ వారి జీవితాన్ని చిగురింపచేసి నూతన సృష్టిని కలిగించింది. రెండవ పఠనంలో కూడా పౌలు మనకు జీవాన్ని పునరుద్ధరించేది పవిత్రాత్మ దేవుడు మాత్రమేనని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆత్మను మనము స్వీకరించుట ద్వారా భయాన్ని వదిలి బానిసత్వాన్ని విడనాడి ధైర్యముతో జీవిస్తూ దేవుణ్ణి తండ్రి అని పిలిచే భాగ్యం కలిగి దేవుని మహిమలో మనం భాగస్థులమవుతాం అని తెలియజేస్తున్నాడు. నేటి సువార్త పఠనం యేసు ప్రభువుకు మరణంపై ఉన్న అధికారాన్ని, శక్తిని ప్రదర్శిస్తుంది. మరణించిన లాజరును జీవంతో లేవడం ద్వారా నేనే పునరుత్థానమును జీవమును అని యేసు నిరూపించాడు. కష్టాల కడలిలో కష్టించి అలసిపోయి జీవశవంలాగా ఉన్న ఇజ్రాయేలు ప్రజలకు జీవాన్ని ఇచ్చి దేవుని ఆత్మ చనిపోయిన లాజరును సజీవంతో లేపింది కూడా దేవుని ఆత్మయే. మరి మనం మన రోజువారి జీవితాల్లో అలసిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు తిరిగి శక్తినిచ్చేవాడు, తేజాన్ని ఇచ్చేది కూడా దేవుని ఆత్మ. మరి మనలో ఉన్న దేవుని ఆత్మ ఉనికిని మనం కనుగొంటున్నామా? జ్ఞాన స్నానం ద్వారా మనలో ప్రవేశించిన దేవుని ఆత్మ మనలను ప్రతిక్షణం నడిపిస్తుంది, సజీవులను చేస్తుందని గ్రహించి ఈ తపస్కాలంలో ఆ ఆత్మ దేవుని సహకారంతో క్రీస్తు ద్వారా మన జీవితాలను పునర్నిర్మించుకుందాం. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప సువార్త పఠనాన్ని కూలంకుషంగా ధ్యానించినట్లయితే దేవుడు అనేక అద్భుత కార్యములను మనతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. వ్యభిచారమున పట్టుబడినదని నిందించి వీధుల వెంట ఈడ్చుకుంటూ రాబడిన స్త్రీ లేవి కాండము 20 అధ్యాయం 10వ వచనం, ద్వితీయోపదేశ కాండం 22, 22వ వచనం. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఏ పన్నాగంతోనైనా క్రీస్తును తప్పుపట్టడమే వారి ఉద్దేశం. వారికి దైవ, మానవ, దేవాలయ, దేశ, మత, స్త్రీల పట్ల, పేదల పట్ల, అభాగ్యుల పట్ల ఏ మాత్రం గౌరవం, జాలి, దయ, ప్రేమ లేదు. కేవలం అధికారకాంక్ష, శిక్షించటం. ఎంత దారుణం, దుర్మార్గం, వారి హృదయ కాఠిన్యానికి పరాకాష్ట. క్రీస్తు ప్రభు మోషే ధర్మశాస్త్రాన్ని కానీ దైవ చట్టాన్ని కానీ ఉల్లంఘించటం లేదు, కించపరచలేదు, శాస్త్రం లేదు అనలేదు, చట్ట వ్యతిరేక చర్యలు చేయలేదు. మొదటి రాయి వేయాల్సి వస్తే అందుకు యోగ్యుడు యేసు క్రీస్తే. అయినా క్రీస్తు వంగి నేల మీద ఏదో రాస్తూ ఉన్నారు. తన జీవితాంతం దేవుని చిత్తానికి తలవంచారు. శిలువ మరణ శాసనానికి శిలువ మీద తలవంచాడు. ఇక్కడ వంగారు. ఈసారి పరిసయ్యుల వైఖరి పట్ల, వారి కుట్ర పట్ల, ఆ అబలకు జరిగే అవమానం పట్ల, స్త్రీలకు జరిగే వివక్ష పట్ల, అవమానత పట్ల బాధతో వంగారు. అప్పుడు అక్కడున్న అందరి మనసుల్లో శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలింది. వారందరూ ఆలోచనలో పడ్డారు. ఇతరులను నిందించే ముందు మీ మీ జీవితాలను పరిశీలించుకోండి అన్నట్లు వారికి ఆత్మ పరిశీలనకు సమయం ఇచ్చారు. అంతేకాదు, ఒకవేళ క్రీస్తు రాస్తున్నది పాపం చేసిన పురుషుడేడని అనా, మీలో ఒకడా అనా, మీతో పాపం చేయలేదు కాబట్టి నిందిస్తున్నారా అనా, మన పాపాలు రాస్తున్నారనా, దేవుని ఆజ్ఞలు రాశారా, లేక ఊరికే కాలయాపన చేస్తున్నారా? ఏదేమైనా వారికి అర్థం కాని భయంకర నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో నుండి తోటాలు వచ్చి పడింది ఆయన మాట. కాదు, పడింది బండరాయి. అది అక్కడున్న అందరి మీద పడింది. మీలో ఏ పాపం చేయని వాడు మొదటి రాయి వేయండి. క్రీస్తు వారందరి మీద దైవనీతి శాస్త్రపు అస్త్రం ఎగ్గుపెట్టాడు. అది దైవనీతి న్యాయపు కొరడ. దాని దెబ్బకు అందరి గుండె పగిలింది. ఒక్కసారిగా అందరికీ ఊపిరాటనట్లయింది. ఆశ్చర్యపోతున్నారా ఏ రాయి అని? అదే, మీలో ఏ పాపం చేయని వాడు మొదటి రాయిని వేయండి అన్న క్రీస్తు మాటలు తూటాలు రాయి. ఒక్కొక్కడు రాయి క్రింద పడి నలిగిపోయారు.
వాళ్ళ గుండె బద్దలయ్యింది. ఇక మొదటి రాయి సంగతి దేవుడెరుగు. ధైర్యం చెడి పలాయన మంత్రం చిత్తగించారు. దేవాది దేవుని క్రీస్తుకే వల వేస్తారా? పరీక్ష పెట్టి పన్నాగంలోనికి, కుట్రలోనికి లాగాలనుకుని తీసిన గోతులోనే పడ్డారు. క్రీస్తు విసిరిన వలలో చిక్కి ఉక్కిరి బిక్కిరి అయ్యారు. క్షణం ఆగారు. క్రీస్తు ఒకవేళ ఇది పాపం కాదు పో అన్నారా? పోని వెళ్ళి మళ్ళీ పాపం చేయమన్నారా? లేదే, మరలా పాపం చేయకు అన్నారు. ఈ మాట ఆమెకు నూతన సవాలు విసిరారు. పెద్దలు మొదలు పిన్నల వరకు అందరూ పారిపోయారు. ఇక మిగిలింది దేవుడు, పాపం, దేవుని ప్రేమ, పాపం. ఏకైక పుణ్యశీలుడు ఓ పాపి. చివరికి దేవుని కరుణ, మానవ పాపం ఎదురుగా ఉన్నాయి. మనం మనిషిని పాపాన్ని కలిపి చూస్తాం. క్రీస్తు రెంటిని విడగొట్టి చూస్తారు. పాపం వల్ల మనిషికి కలిగే నష్టాన్ని బేరీజు వేస్తారు. అందుకే ఆయన బలహీన మానవుని పక్షాన పోరాడతారు. అందుకే క్రీస్తు మానవుడయ్యింది. ఆయన ముందు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు జిత్తుల మారితనం, మోసం, కుళ్ళు, కుట్ర, అణగద్రొక్కే స్వభావం, కాటువేసే నైజం, ఇతరులను ఛిద్రం చేసే దుష్ట ప్రవర్తన ఓడి చిత్తు చిత్తు అయ్యింది. దేవుని ప్రేమ కుట్ర దారుల పాషాణ దౌర్భాగ్య హృదయాలను ఓడించింది. క్రీస్తు కరుణ పాపాన్ని గెలిచింది. పాపాత్ముడు పరివర్తన చెందితే అతన్ని గెలిపించడానికి ఆయన సిద్ధం. ఆ స్త్రీని పరలోక రాజ్యం కోసం క్రీస్తు గెలిపించారు. పాపాన్ని గెలవటం ఆమెకు నేర్పారు. ప్రక్కన ఉండి పాపాన్ని గెలవటానికి సహాయపడ్డారు. అందరూ పాపాత్ములని ఆయనకు తెలుసు. పాపరహితుడు పాపాన్ని జయించిన ఆయనకు మాత్రమే బలహీనులకు సహాయం చేయటం సాధ్యం. అలాగే ఒక్కో పాపికి ఒక్కో విధంగా, ఒక్కో విశ్వాసికి ఒక్కో రకంగా దేవుని యందు, ధర్మశాస్త్రమందు, మానవ సమాజం ముందు, దుష్టుల ముందు, మనలను నిరంతరం నిందించి శోధించే సాతాను ముందు, అత్యంత కరుణామయుడైన దేవుని ముందు, మన న్యాయవాది అయిన మనలను గెలిపిస్తారు. లోకాన్ని, సాతాన్ని, శరీరాన్ని, మరణాన్ని జయించిన క్రీస్తు ప్రభు మనకు తోడుగా ఉండునుగాక. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ ఈనాడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, తప్పు చేసిన వారి ఎదుట వారిని చెయ్యి ఎత్తి విమర్శించటం మానాలి. వారి కోసం ప్రార్థించు.